హాయ్ హాయ్ అండి అందరికీ. ఇగో మేమైతే మామిడి తోటకు వచ్చినాము.
ఇట్లా చూపెట్టితే మళ్ళా.
చూపిస్తున్నా, చూపిస్తున్నారా?
చూడండి, ఎంత పెద్దగా ఉండాది అంటే.
ఇగో చూడండి, మామిడికాయ ఎంత పెద్ద ఉందో. ఇగో ఈయననే మా తమ్ముడు. ఇగో మేము మా పిల్లలందరం వచ్చినాము. ఇగో ఈయన మా పెద్ద అబ్బాయి.
హాయ్.
ఇగో ఈయన చిన్న అబ్బాయి.
హాయ్.
ఇగో మా తమ్ముని వాళ్ళ చిన్న బిడ్డ.
హాయ్.
ఇగో ఈయన మా తమ్ముడు.
కాయ, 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 మామిడికాయ ఎంత పెద్దగా ఉంది అంటే ఇంత పెద్ద ఉంది, ఇంత పెద్దగా.
ఇగో ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి. హాయ్ చెప్పు బేటా.
Hi friends.
Bye, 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 bye.
ఇగో చూద్దాం రండి. ఇంకోటి వాటర్ యాపిల్ చెట్టు కూడా ఉంది, చూపిస్తాను. ఇగో.
జోకులు ఉంటాయి అన్ని కామెడీ.
ఈ చెట్టు.
కాదురా.
ఇగో.
పైనాపిల్.
పైనాపిల్, పైనాపిలే. చూడండి పైనాపిల్ చెట్టు.
యాది?
చూడండి ఫ్రెండ్స్.
అయ్యలేదు బేటా, ఇంకా ఇంకా పెద్దగా అవుతుంది. అదే, అదే.
అవేంటి?
ఇంకో పైనాపిల్ చెట్టు ఇది.
పైనాపిల్ చెట్టు. అది యాపిల్ ఉంది.
ఇంకో వాటర్ యాపిల్ ఇవి.
పెద్దది అయ్యింది. వాటర్ యాపిల్
యాపిల్స్.
వాటర్ యాపిల్స్ ఇవి.
మీరు ఒకసారి
ఎంత బాగున్నాయి చూడు. అరే, అరే, అరే.
పడే తెంపితి వేరా?
బాగున్నాయి, బాగున్నాయి.
తాకంగానే పోయింది రే ఇది.
గిత్తల సైడ్ పోయింది.
బాగా
బాగున్నాయి. డాడీ.
చూద్దాం.
ఇగో apple, apples, water apples.
Water apples అండి.
సూపర్ ఉంటాయి.
ఏం నచ్చది?
చూడండి, మస్తు అయినాయి.
పెద్దగా.
చెట్టు నిండా మొత్తం అవే ఉన్నాయి.
లోపలికి వెళ్ళి.
ఇగో ఇక్కడ సైడ్ అయితే ఆల్రెడీ అయినాయి. ఇదిగో బా బా బా, ఈడైతే ఇంకా బాగా అయినాయి రా. తెంపు, అవి తెంపు.
Oh my God, this is
ఇంకా చూడండి, తెంపుతుండు.
ఎర్రటి యాపిల్, వాటర్ యాపిల్.
చూద్దాం బేటా. ఇగో చూడండి.
జర బాలేదు.
కిందికి చూపి బేటా, మంచిగా చూపి. కిందికి, కిందికి అను, కిందికి చేయబెట్టు.
ఇట్లా
ఏ తింటారా?
ఏమేమల్లం
పట్టు. ఏయ్ తినా, మంచిగా ఉంటాయి బేటా,
అది తిను,
పడేయద్దండి బేటా, మంచివి ఇవి తినాలి.
అచ్చుతో తిను. అది
ఈడ బాగా అయినాయి.
ఓ కింద రెండు ఉన్నాయి.
ఓ ఇంతకుముందు గజేరా పెట్టింది. ఏ ఇంతకుముందు ఇవేరా పెట్టింది.
నేను
ఇవేనా?
దీంట్లో అసలు గింత కూడా తిన్నా తిన్నానే.
ఇదిగో చూడండి,
కింది వృద్ధి ఉంది.
ఇగో రామ్ తిను, అది అది తీసేసి
అయ్యో మంచిగా ఎంత మంచిగా ఉన్నాయా?
తిను.
చేదు ఉన్నాయి.
బాగాలేవా బేటా?
సూపర్ సూపర్
బాగున్నాయా అబ్బు?
బాగున్నాయి.
బాగున్నాయారా?
I like this, I like this water apple.
Start. అటు డాడీ కనబడతలేదు.
ఇదిగో చూడండి,
చేసే పని.
పెద్ద చేస్తున్నా.
మస్తు టేస్ట్ ఉంది,
ఉందా?
బాగుంది.
బాగున్నాయా?
రండి రండి చూపిస్తా రండి,
అయింది ఏం చూపిస్తావు?
మామిడికాయలు చూపిద్దాం.
మామిడికాయలు గెలుతురా.
రా బేటా
మరి తినాలంటే పారేస్తాం.
రండి చూపిస్తా రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇటు రండి.
తెంపకండి తెంపకండి బేటా.
చూడండి, ఇక్కడ చూడండి, ఇది వండర్ఫుల్ మామిడికాయలు ఉన్నాయి.
ఇదిగో ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్.
ప్రభు మామిడికాయలు ఇవి.
ఇదిగో మామిడికాయలు చూడండి ఎంత పెద్దగా అయినాయో.
గుర్తులు గుర్తులు
అది చేతి అడ్డం వస్తుంది బేటా. అదే కొంచెం వెనకకు రా, వెనకకు రా, వెనకకు మంచిగా క్లియర్గా కనిపించి నేను కూడా రావాలి చూడు. ఇంకో ఇప్పుడు రా లోపలికి, లోపలికి రా బేటా. కనిపిస్తుందా? ఇంకా నేను కూడా రావాలి కొంచెం వెనకకు.
వస్తున్నాం.
ఇదిగో చూడండి ఎంత బాగా అయినాయి, చాలా మంచిగా అయినాయి. ఇంకా ఇక్కడ చూపి బేటా, కొంచెం వెనకకి వస్తున్నాయి. హాయ్ హాయ్. గో ఇట్లే కొరికి తినాలి,
ఇంత పెద్ద తీయలేదు.
మస్తున్నాయి. ఇంకో వాటర్ యాపిల్ అయితే తింటున్నాం మేమైతే, మస్తు టేస్ట్ ఉన్నాయి. మా మిస్సెస్ వాళ్ళ చెల్లెలది తోట ఇది. ఇదిగోండి,
అంత హ్యాపీగా
తినాలి, పారేస్తాం అంటే కొరకొస్తుంది.
పారేద్దు పారేద్దు బెట్ట, అవి చాలా మంచిది హెల్త్కి.
వస్తున్నది. కింద అయిపోయింది.
తెంపక అవి
డాడీ నాది మొత్తం అయిపోయింది.
అయిపోయింది. మరి తింటే అయిపోదా? మరా ఇట్లే ఉంటుంది.
ఇంకో చూడండి
చూడండి ఫ్రెండ్స్,
పండ్లు అవుతున్నాయి ఆల్రెడీ. ఇంకో ఎర్ర వెళ్ళేవారా,
అరే అది తెంపకుంటే అంటే
తెంపుతలే
తెంపుతలేరు తెంపుతలేరులే.
ఏడా?
ఉన్నాయి రెండు.
ఇక్కడ చూడండి.
బాగుందా?
ఏ, అవేమిటి? అవేమో గ్రేప్స్ చెట్లు చూపించారా? గ్రేప్స్ కాయలా?
ఏవి?
చూపిలే.
అయినాయా?
కాలేవు.
ఇంకా కాలేవు కదా రవి.
నువ్వు చూపిత్తు బా.
పాండి, మీరు మునగల వాండి.
ఇది మందు ఏందో.
మెల్లగా మెల్లగా మెల్లగా. ఇగో ఇదైతే బ్లాక్ చెర్రీస్ తెలిసే ఉంటుంది మీకు ఆల్రెడీ. బ్లాక్ చెర్రీస్ చెట్టు ఇది. అగో అక్కడ ఒకటి, అగో ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి బ్లాక్ చెర్రీస్. ఇంకా కాలేవు ఇవైతే,
బ్లాక్ బెర్రీ, బ్లాక్
బ్లాక్ చెర్రీసే.
సరే.
ఇగో ఇగో ఇదిగో ఒక చెట్టు, ఇదొకటి. ఇంకా అవ్వలేవు ఇవైతే. ఇదొకటి, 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 మూడు చెట్లు ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నీలగిరి చెట్టు.
ఈ వాటర్ యాపిల్ చెట్టు అయితే అయింది ఆల్రెడీ. టేస్ట్ అయితే అదిరిపోయింది, మస్తు టేస్ట్ అయినాయి.
ఒకటి ఇది రెడ్ ఉంది పెద్దనా. ఇతనాబి.
ఉండను, ఇంకొంచెం రెడీ కావాలి.
ఇంకా కొంచెం ఎరుపు కావాలి బేటా.
చాలా రెడ్ అయింది ఇది.
ఏది అయింది? అయిందిరా ఆల్రెడీ.
అది ఇంకా ఇంకా పెద్దగా అవుతుంది.
అయ్యింది నాయన.
ఇదిరా, ఏయ్ దాన్ని ముట్టకండి బేటా.
రెడ్గా అయింది.
ఇది అయింది ఆల్రెడీ.
ఇగో ఈడ ఈడ అన్ని కానీ సుతంత.
ఎవరికి కావాలి?
అరే, పచ్చి ఎందుకు తెంపినావు సుబ్బు?
పచ్చివి.
అటు తీసుకో,
అరే, ఈడ జామ చెట్లు.
చూద్దాం బాగున్నాయా?
బాగున్నాయండి.
పాండి పాండి పాండి. మేమైతే అగో తోటలోకి వచ్చి ఎంజాయ్ అయితే చేస్తున్నాము.
డాడీ కొంచెం కచ్చి కచ్చి ఉన్నాయి కదా.
కొంచెం కచ్చిగా ఉన్నాయా? ఏం కాదు బేటా, చాలా హెల్తీ తెలుసా ఇవి. వాటర్ యాపిల్ అంటారు వీటిని. ఇదిగో ఇదంతా తోటనే, ఈ మామిడి తోటలనే. ఇవి రెండు మూడు పెట్టిండ్రు. ఈ పైనాపిల్ చెట్టు ఒకటి ఉంది, జామ చెట్టు, అవతల బ్లాక్ చెర్రీస్ ఉన్నాయి.
ఈడ జామకాయలు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి.
అయినాయా జామకాయలు?
ఇవి ఏడ ఏడ?
అలా అట్లా కాదు, ఈ చెట్టు ఎవరు ఇరగొట్టింది ఇట్లా?
ఇక గాలికి పోతాయి. మేకలోడు ఈడు జమ్మ జక్కడు వచ్చి ఈ తిని కాలేవు.
ఏ అయ్యలేదు అయ్యలేదు, పలకలేదు.
ఇది వాళ్ళ కింద ఇది గింతే ఉండదు కానీ.
అవునా రే?
ఇంకా పెద్ద.
అయినాయా ఆడ?
ఇదేం చెట్టురా?
ఏది?
ఈడ ఇగో ఈడ ఈడ
ఈ చెట్టు అవతల ఉంది.
ఏమరా చూడలేదు, చూద్దాం మాకు.
ఇగో ఈడ
ఇగో ఈడ.
అయిలేవు అయిలేవు బేటా, కచ్చిగా ఉన్నాయి కచ్చిగా ఉన్నాయి కచ్చిగా ఉన్నాయి, అయిలేవు.
ఏ అవి పురుగులు ఉంటాయి, ఇవి తినొద్దు. పురుగులు ఉంటాయి, తినొద్దు. ఇగో ఇది.
యా, తినాలనుకుంటున్నా.
ఏమా కచ్చి ఎందుకుంది? మంచిగానే ఉంది, తినాలవి.
తిను.
మెల్లగా మెల్లగా, ఆగండి ఆగండి. ఎడబెట్టింది చూద్దాం. తెంపిండ్రు ఆల్రెడీ.
అది తెంపాలి పెట్టి.
ఇగో ఆల్రెడీ ఒక కాయ తెంపేసిండ్రు. ఊకోరు పిల్లలు వస్తే మాత్రం. పలగొట్టి తిందాం ఇది. పలగొట్టండి, తిందామండి. ఇక వేస్ట్ ఎందుకు? పలగొడతారా?
ఎస్.
మీరు పలగొడతారా? ఏయ్, అట్లా పలగొట్ట రాదు. వీడొక దానికి చూడండి, గొల్లలు అయితే మస్తుగా అయినాయి దీనికి. అబ్బా చూడండి, చూపిస్తాను, ఆగండి ఒక్క నిమిషం. ఇదిగో.
కెమెరా అంత చక్కగా వస్తలేదురా.
పాండి పాండి, అది వలగొట్టండి, తిందామండి.
స్టోన్ మేము.
ఏయ్, అట్లా కాదు.
అక్కడెక్కడ.
ఓ, ఇదంతా తోటనే.
నువ్వు అలగొట్టు, మేము ఇట్లా తీస్తాం.
ఆడేమున్నాయి?
ఏం లే.
కవలరులో ఏందో అనుకోకండి, టమాటా చెట్లు ఇవి. ఇంకో ఇంకో టమాటా చెట్లు ఇవి. టమాటా మొక్కలు నాటేసిండ్రు.
వేరే వేరే చెట్లు నేను.
ఈ మామిడి తోటలలో మధ్యలో టమాటా తోట పెట్టిండ్రు. ఇవి వైట్ కవర్ మొత్తం అవే, వైట్ కవర్స్ మొత్తం అవే టమాటా తోటనే.
ఉయ్యాల చెప్పాలా? అక్కు ఉయ్యాల. అక్కు ఉయ్యాల.
Super super. ఆ పైది తీయండి.
యాపై.
ఇదిగో, ఇదైతే వాటర్ ప్లాంట్ మాది.
ఆపి లైట్ వేయలే.
ఏమా లైట్ వేయలేవా?
నాయన డబ్బు ఉంది.
వేసిండు వేసిండు, లైట్ వేసిండు. ఇదిగో, ఇది అయితే వాటర్ ప్లాంట్ మాది.
తోటలోనే వాటర్ ప్లాంట్, దీంట్లోనే బోర్ ఉంది.
తోటలోనే వాటర్ ప్లాంట్ వేయించేసినాము. దీంట్లోనే బోర్ వేసిచ్చి ఒకటేసారి ఇక ప్లాంటే దింపేసినాము, ఊరికే ఇబ్బంది కాకూడదని. Water plant, filter water plant.
Bore చూపించినావా? బోర్ చూపించినావా?
ఏ ఉందిగా, ఇంకేం ఇక.
బోర్ ఆ సందులో.
ఇదిగో ఇక్కడనే.
ఇగో మా వాడు పెద్దోడు అయితే కడుగుతున్నాడు, ఎప్పుడెప్పుడు తిందామని. కడుగు కడుగు బచ్చా కడుగు.
డస్టర్ ఉంది.
ఆ మూతి కూడా మంచిగా కడుగు రే, అదంతా కాదు.
ఒక మామిడికాయకి ముగ్గురు పోయాడు.
అట్లా.
అట్లా చెప్పలేడే. ఓ డస్టర్ బాగుంది కదా, సూపర్ నువ్వు చెప్పింది.
చాలు చాలులేండి ఇక, ఇంకెంతసేపు కడుగుతారు?
దానికి ఇచ్చిరా మొత్తము.
నాకు గోల్డ్ లేవు.
ఆ బొచ్చు వీకు, ఆ ముందున్న మూతి వీకు.
మూతి వీకిన.
ఓకే, ఇంకొంచెం బీకేస్తే.
ఏంటంటే జీడి జీడి ఉంటుంది కదా.
అది నీకంటేనే పర్వాలేదు, మాకంటొద్దు. మంచిగా శుభ్రంగా కడుగు. కడిగి మంచిగా ముక్కలు ముక్కలు కోసి కారం ఉప్పు వేసుకొని తీసుకురా. తిని పెడతా.
కారం ఉప్పు తేలే ఇంటికేంచి ఇంకా పచ్చి తినేసేయాలే.
సుబ్బు, నువ్వు తాళం లేపలేదు అది.
ఇట్లా ఇట్లా కషి కషి దంచి దంచి.
అక్షరాలు.
3 యాక్షన్.
Very good.
Super బయటికి వెళ్ళింది.
సపట్లు సపట్లు
ఓయ్
సోపర్లు పెట్టండి, పెట్టండి, సోపర్లు
సపట్లు సపట్లు.
ఇదిగో చూపి బేట,
పెట్టండి.
మామిడికాయ కోయ్,
చూపి.
కోయ్ కోయ్
ఇగో ఆల్రెడీ కోసేసినాము,
మామిడికాయ కోయ్.
మామిడికాయ
ఇంకా తినేది ఒకటే ఉండదు.
పీస్ ఒకటి పోయింది, బయటికి వెళ్ళింది. ఇక్కడ తిన్నాడే
స్టాప్ స్టాప్.
కానీ నేను తీస్తా.
అరే
ముందల రుద్దు బే, ఎంట రుద్దుతాడు ఈడు.
అంతే.
ఆయా.
ఓ వచ్చినాయి, దబాయించి వచ్చినాయి.
చాలు. మళ్ళా పడేయి. మళ్ళా పడేస్తా, కొడతా ఓడు. కట్ చేయండి, కట్ చేయి. ఏ దత్తు కట్ చేయరా.
యాక్షన్ చేసేసాడు. నాకే శరణం శరణం అయ్యప్ప.
ఆ మూతికాడ కొంచెం మురికి పరి
ఆ మూతిది కొంచెం తీసే పెట్ట, ఆడ కాదు ఇక్కడ ఇక్కడ. ఇగో మేమైతే తినడం స్టార్ట్ చేసినాం ఆల్రెడీ.
ఇది పట్టుకురా.
ఓకే తినండి ఇక, తీసుకోబెట్ట.
వస్తాయి కదా నీళ్ళు, దీని నుంచి వస్తాయి.
వీడు పెద్దగా ఓ
ఇగో మేమైతే తింటున్నాము. రండి బెట్ట, ఇటు రండి, ఇగో ఇటు రండి, అబ్బో ఇటు రండి. అంతా మంచిగా ఉండదు, చేదు ఉంది ఏమన్నా పుల్లగా ఉందా? ఇంకో చూడండి.
ఊరు చూపిస్తాను కింద కానీ.
ఊరు మళ్ళీ.
ఊరి చూపిస్తా.
మస్తు టేస్ట్ అయితే ఉందండి. చూస్తుంటే మీకు కూడా ఊరిలో వస్తుంటాయి.
కానీ తినకండి.
కానీ మా తోటకు రాకండి.
రాండి రాండి, పర్లేదు రాండి. మా తమ్ముడు అట్లే చెప్తుంటాడు, నేనున్నా మీరు రాండి.
చంద్రవంశ భయపడకండి.
అగో, మా కూతురు కూడా చెప్తుంది ఏం భయపడకండి అని.
కొడుకు.
కొడుకు అంట.
నేను కొడుకు.
ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్. ఓకే అండి, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి అందరికీ.
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
వద్దు వద్దు.
ఓకే ఓకే అండి, బాయ్.
బాయ్. Hello, bye.
ఆ.
బాయ్.